రష్యా చమురు కొంటే 500% సుంకం అనమాట. అమెరికాలో బిల్లు అనమాట. భారత్పై తీవ్ర ప్రభావం పడుతుంది. ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత రష్యాకు మిగిలిన అతిపెద్ద ఆదాయ వనరు చమురు. రష్యాపై ఆర్థిక ఆంక్షలు మరింత కఠినతరం చేయాలంటే ఆ దేశం నుంచి చమురు కొంటున్న దేశాలపై భారీగా సుంకాలు విధించాలంటూ అమెరికా సెనేటర్ లిండ్సీ గ్రహాం ఒక బిల్లు తయారు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచనలతో ఈ బిల్లు తయారైందని వార్తలు కూడా వెలువడుతున్నాయి. రష్యా చమురులో 70% భారత్, చైనాలే కొంటున్నాయి. అంటే గ్రహాం బిల్లు ప్రధానంగా భారత్, చైనాలను లక్ష్యంగా చేసుకునే ఈ బిల్లు తయారైందంటే స్పష్టమవుతుంది. ఇటువంటి దేశాలు అమెరికాకు ఎగుమతి చేసే సరుకులపై 500% వరకు సుంకం విధించాలని తన బిల్లులో ఆయన ప్రతిపాదించారు. రష్యా దగ్గర చమురు కొనడం అంటే ఉక్రెయిన్కు మద్దతు నిరాకరించినట్లు భావించాల్సి ఉంటుందని ఆ బిల్లులో పేర్కొన్నారు. తన బిల్లుకు ట్రంప్ మద్దతు ఇచ్చారని, దీనిపై ముందుకెళ్లడానికి ఇదే సరైన సమయమని ఆయన సూచించారని గ్రాహం తెలిపారు. తన బిల్లు సెనేట్కు ఆగస్టులో రావచ్చని తెలిపారు. నిజానికి 2022లో ఉక్రెయిన్తో రష్యా యుద్ధం మొదలవగానే ప్రపంచ మార్కెట్లో చమురు ధరలు భగ్గుమన్నాయి. భారత్ చౌకగా చమురు ఇవ్వడానికి ఈ సమయంలో రష్యా ముందుకొచ్చింది. యుద్ధానికి ముందు భారత్కు ప్రపంచ దేశాల నుంచి దిగుమతి అయిన చమురు ఉత్పత్తులు 1% కంటే తక్కువగా ఉన్న రష్యా నుంచి అందేది. ఇప్పుడు ఆ పరిమాణం 40 నుంచి 45% పెరిగింది. రష్యా నుంచి చమురు 45% దిగుమతి చేసుకుంటుంది భారత్. మస్కును తినేస్తుందని ట్రంప్ చెప్పుకుని వచ్చారన్నమాట. ఈ విధంగా 500% సుంకం విధిస్తారట రష్యా నుంచి చమురు కొంటే. ఈ బిల్లు భవిష్యత్తులో రావచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.